ఇప్పుడు సోషల్ మీడియాలో collector amrapali kata పేరు మారుమ్రోగుతోంది. ఒక సినిమా సెలబ్రిటీ, ఓ రాజకీయ నాయకుడు, ఓ సామాజికవేత్తకు రాని పాపులారిటీ ఈ కలెక్టర్ అమ్మకు సొంతం. ప్రతి ఒక్క యువత హృదయాన్ని తట్టిలేపి కార్యోన్ముఖులను చేయడానికి స్ఫూర్తికి దోహదపడుతున్న యువ collector amrapali గురించి మా Free Ticket యూట్యూబ్ ఛానల్ బాధ్యతగా కొన్ని వివరాలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. Warangal urban collector Amrapali Kata ఆమె ఫిట్నెస్ రహస్యం తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఆమె ఫిట్గా ఉండడానికి ఖచ్చితమైన ఆహారపు అలవాట్లే కారణమని చెబుతారు. దీనికి తోడు యోగా కూడా ఖచ్చితంగా చేస్తారు ఆమ్రాపాల్. ఆమ్రాపాల్ది వైజాగ్. ఆమె తండ్రి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆమె చదువంతా విశాఖలో కొనసాగింది. జీవితంలో తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించింది collector amrapali. కష్టపడి ఐఏఎస్ కావాలనే తన కోరికను నెరవేర్చుకుంది. వృత్తి పట్ల ఆమెకు ఉన్న నిబద్ధతతో పలువురు ప్రశంసలను పొందుతోంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆమెకు విపరీతమైన క్రేజ్ కూడా ఉంది. ఏదైనా సమస్యను పరిష్కరించే వరకు ఆమె నిద్రపోరనే పేరు కూడా ఆమె సొంతం. వృత్తికి, వ్యక్తిగత జీవితానికి స్పష్టమైన విభజన రేఖ పెట్టుకున్నారు ఆమె. కలెక్టర్గా నిత్యం ఆమె బిజీగానే ఉంటారు. అయినా ఆమె ఫిట్నెస్ విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకుంటారు. ఉదయాన్నే ఆమె యోగా చేస్తారు. యోగాను మాత్రం మర్చిపోరు. బ్రేక్ఫాస్ట్గా రెండు ఇడ్లీలు మాత్రమే తీసుకుంటారు. మధ్యాహ్నం పూట పప్పు, కర్రీ నెయ్యితో కలిపి తింటారు. రాత్రిపూట రెండు చపాతీలను మాత్రమే తింటారు. ఆమె పూర్తిగా శాకాహారం మాత్రమే తీసుకుంటారు. మాంసాహారాన్ని అసలు ముట్టుకోరు. ఆమె ఫిట్గా ఉండడానికి ఆమె ఆహారపు అలవాట్లే ప్రధాన కారణంగా నిలుస్తాయంటారు ఆమె సన్నిహితులు. అరుంధతీరాయ్ పుస్తకాలంటే ఆమెకు చాలా ఇష్టం. ప్రకృతితో మమేకమవుతూ ఆమె ఉదయాన్ని ప్రారంభిస్తారు. ఇంతటి అభ్యుదయ భావాలున్న ఈమె ఇప్పుడు కాలినడకన అడవుల బాట పట్టి అందరినీ ఆశ్చర్యంలోకి దింపారు. ఆ వివరాలంటో ఓసారి చూద్దాం. Warangal urban collector Amrapali Kata, Mahabubabad collector Preethi మీనాలు బయ్యారం అడవుల్లో కాలినడకన పన్నెండు కిలోమీటర్ల పాటు తిరిగారు. దట్టమైన అటవీ ప్రాంతంలో ఆ ఇద్దరు కలెక్టర్లు కాలినడకన ఆ ప్రాంతంలోని ప్రకృతి అందాలను చూసి పరవశించిపోయారు. బయ్యారం అడవిలో ఉన్న చెరువును సందర్శించారు. బయ్యారంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకున్న ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన ముడిసరుకుని ఇచ్చే ఇనుప ఖనిజం ఉన్న గుట్టను సందర్శించారు. ఆ ఇద్దరు కలెక్టర్లతో పాటు వ్యక్తిగత గన్మెన్లు, అటెండర్లు మాత్రమే వారితో పాటు ఉన్నారు. ఆట విడుపు కోసం ఇద్దరు కలెక్టర్లు ఆ అడవిలో కాలినడకన వెళ్లారు. అయితే ఉత్సాహంగా ఆ ప్రాంతంలో కలెక్టర్లు ప్రయాణిస్తుంటే సిబ్బంది కొంత ఇబ్బంది పడ్డారని సమాచారం. అయితే ఇటీవల వరంగల్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ అమ్రాపాల్ని ఉద్దేశించి ప్రముఖ సినిమా దర్శకుడు కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రతి వ్యక్తిలో ఓ స్పిరిట్ ఉంటుంది.
ఆ స్పిరిట్ ఉన్న వ్యక్తి ఆమ్రపాలి అని కొనియాడారు ఈ కలెక్టర్ అమ్మని. అయితే ఏదైనా స్పిరిట్ ఉన్న కథగా సినిమా తీయాలంటే అది కలెక్టర్ అమ్రపాలిదే అయి ఉండాలని సభాముఖంగా కృష్ణారెడ్డి అనడంతో అందరూ పెద్దగా చప్పట్లు కొట్టి ఆహ్వానించారు. ఇంతటి ఆసక్తిని రేకెత్తిస్తూ ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలవడమే కాకుండా స్ఫూర్తిని నింపుతున్న కలెక్టర్ ఆమ్రపాలికి Free Ticket ఓసారి సెల్యూట్ చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, కామెంట్ రాయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.